TDP అధినేత chandrababu Naidu ఏపీ సీఎంగా పగ్గాలు చేపట్టారు. కానీ టీడీపీ అధికారంలోకి రాకుండా ఉండేందుకు వైసీపీ ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ చేసింది. పార్టీ కార్యకర్తలను కొట్టడం, బెదిరించటం, చివరకు హత్యా రాజకీయాల వరకు వెళ్లింది వ్యవహారం. అంతేకాదు, ఈసారి బాబును ఓడిస్తే వయసు దృష్ట్యా ఇక ఆ పార్టీయే ఉండదని వైసీపీ నేతలు బాహటంగానే చెప్పారు. ఎన్నో హింసాత్మక చర్యలు జరిగాయి. బాబు ఎంతో ఓపికగా ప్రజాస్వామ్యయుతంగా తగ్గి పనిచేయాల్సి వచ్చిన పరిస్థితి. వైసీపీ దాడులు చేస్తున్నా పోలీసులు పట్టించుకోలేదు. తాను ఫిర్యాదు చేద్దామంటే కనీసం ఫోన్లు కూడా ఎత్తలేదు. దీంతో బాబు కష్టం అంతా ఇంతా కాదు. చివరకు పార్టీని చీల్చేందుకు నియోజకవర్గాలుగా ప్లాన్ చేసింది వైసీపీ. కార్యకర్తలను, నాయకులను భయభ్రాంతులకు గురిచేసింది. పట్టాభి లాంటి వారిని జైల్లో థర్డ్ డిగ్రీ పెట్టి మరీ కొట్టించింది వైసీపీ సర్కారు. అయితే నేడు బాబు మర్చిపోయినా ఆ పార్టీ నేతలు మాత్రం దెబ్బకు దెబ్బ తీయాల్సిందే, తప్పులు చేసిన వారు జైలుకు వెళ్లాల్సిందే అంటున్నారు. అయితే ఏపీ సీఎం chandrababu నాయుడు మనసును తలచివేసిన ఘటనలు కొన్ని ఉన్నాయి. వాటి విషయంలో ఎంతో బాధపడ్డారు బాబు. ఇప్పుడు వైసీపీ నాయకులు వంతపాడిన అధికారులను జైలుకు కూడా పంపేందుకు రంగం సిద్ధం చేస్తుందట టీడీపీ. మరోసారి ఇలాంటి అప్రజాస్వామిక పనులు చేయాలంటే ఎవరైనా సరే భయపడేలా చేయాలనుకుంటున్నారట. మరి ఏపీ సీఎం chandrababu నాయుడును అత్యంత బాధ కలిగించిన విషయాలేంటి? వాటిపై కేసులు పెట్టేందుకు సర్వం సిద్ధం చేసిందనే టాక్ వినిపిస్తోంది. బాబు మదిలోని కొన్ని ఘటనలను చూద్దాం. ప్రభుత్వానికి, ప్రజాస్వామ్యానికి గుండెలాంటిది అసెంబ్లీ. మరి పార్టీకి దేవాలయం పార్టీ కార్యాలయం. అలాంటి టీడీపీ ప్రధాన పార్టీ కార్యాలయంపై దాడి ఘటన chandrababuను కలిచివేసింది. ఎంతలా అంటే గేట్లు ధ్వంసం చేసి వైసీపీ రౌడీలు, కార్యకర్తలు వచ్చి లోనికి వచ్చారు. పార్టీ కార్యాలయంలోని ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. అక్కడ ఉన్న కార్లను పగలగొట్టారు. టీడీపీ నేతలు అప్రమత్తమై అడ్డుకునే ప్రయత్నం చేసినా వారిపై కూడా దాడి చేశారు. కంప్యూటర్ల నుంచి సర్వం ధ్వంసం చేశారు. చివరకు అంతా అయ్యాక పోలీసులు ఆందోళనకారులను అడ్డుకున్నారు. 2021 అక్టోబర్ 19న జరిగిన టీడీపీ ఆఫీస్పై దాడి బాబునే కాదు, యావత్ తెలుగుదేశం కార్యకర్తల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసింది. ఇంతలా వైసీపీ కార్యకర్తలు ఆందోళనకారుల రూపంలో వచ్చి ఎందుకు దాడి చేశారంటే, టీడీపీ నేతలు గంజాయి, డ్రగ్స్కు దేశంలోనే ఏపీ కేంద్రంగా తయారైందని విపరీతంగా విమర్శలు గుప్పించటం మొదలుపెట్టారు. టీడీపీ నేత పట్టాభి వీటిపై ప్రెస్ మీటులు పెట్టేవారు. ఆ క్రమంలోనే ఆఫీసుకు వచ్చిన ఆయన్ను ఆందోళనకారులు కొట్టినంత పనిచేశారు. దీనిపై chandrababu నాయుడు సీరియస్ అయ్యారు.
ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో ఇలాంటి అరాచకం చూడలేదు. మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నామా అని నిలదీశారు. అయితే కేంద్ర మంత్రులకు ఫోన్ చేసి మాట్లాడారు. కానీ ఏపీ డీజీపీ కనీసం ఫోను కూడా ఎత్తలేదని సీరియస్ అయ్యారు chandrababu నాయుడు. తమ పార్టీ ఆఫీసుపై దాడి చేసేంత ధైర్యం చేసిన వారికి ఈ కేసులో శిక్ష పడేలా చేసి తగిన బుద్ధి చెప్పాలనుకుంటుందట టీడీపీ. అంటే నాటి ఈ కేసులో ఉన్నవారంతా కూడా ఊచలు లెక్కబట్టక తప్పదన్నమాట. ఇక ఈ కేసు తర్వాత ఏకంగా chandrababu ఇంటిపై దాడి చేసేందుకు దూసుకొచ్చిన వైసీపీ నేత జోగి రమేష్పై కూడా టీడీపీ నేతలు సీరియస్గా ఉన్నారు. బాబు సైతం జోగి రమేష్తో పాటు వైసీపీ కార్యకర్తలపై కేసు కూడా పెట్టారు. దానిపై కేసు విచారణలో ఉంది. నేటి స్పీకర్, నాటి నేత అయ్యన్న పాత్రుడు వైసీపీ అధినేత జగన్పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దాంతో జోగి రమేష్ chandrababu ఇంటిపై దాడి చేసి నిరసనకు దిగి బైఠాయించి నానా రచ్చా చేశారు. ఆ సమయంలోనే కొంతమంది టీడీపీ కార్యకర్తలు అక్కడకు చేరటంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దీంతో సెప్టెంబర్ 18, 2021న జరిగిన ఈ ఘటనపై బాబు సీరియస్గా ఉన్నారట. దీంతో ఈ కేసును కూడా తిరగదోడి దోషులను చట్టం ప్రకారం శిక్షించేందుకు ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారనే టాక్ టీడీపీ సర్కిల్లో వినిపిస్తోంది. ఇక ఏపీలో టీడీపీ అధినేత కానీ పార్టీ నాయకులు కానీ టార్గెట్ చేసేది ఇద్దరిని. ఒకటి కొడాలి నాని, రెండవది వల్లభనేని వంశీ. ఎన్నికల ఫలితాలు రాగానే వీరి ఇళ్లపై టీడీపీ కార్యకర్తలు దాడి చేశారు. కానీ వంశీ, కొడాలి నానీలు టీడీపీ ఆఫీసులపై దాడులు చేయించారు. ఏకంగా తగలబెట్టించారనే కోపం బాబుకు పీకల్లోతులో ఉంది. ఇక బాబుని, లోకేష్ని నానాబూతులు తిట్టిన వారిలో వీరు ముందున్నారు. దీంతో కొడాలికి, వంశీకి ఈసారి పాత కేసుల్లో జైలు శిక్ష తప్పదనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇప్పటికే తమను మోసం చేశాడని వాలంటీర్లు కొడాలి నానిపై కేసులు పెట్టారు. పాత కేసుల్లో టీడీపీ ఆఫీస్పై దాడి కేసులోనూ వీరి పేర్లు ఉన్నాయి. దీంతో ఆయా కేసుల్లో వీరిద్దరికీ టీడీపీ చుక్కలు చూపిస్తుందని చాలా రోజులుగా ప్రచారం జరుగుతోంది. అయితే టీడీపీ సర్కారు కుదురుకున్నాక సిసలైన రాజకీయం చూస్తారని ఆ పార్టీ నేతలు అంటున్నారు. పైగా భువనేశ్వరిని కూడా నానాబూతులు తిట్టి వారి కుటుంబాన్ని రోడ్డున పడేసిన వీరిని వదిలే ప్రసక్తే లేదని ఇప్పటికే సోషల్ మీడియాలో టీడీపీ మద్దతుదారులు రోజూ కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. నాటి సీఎం వైఎస్ జగన్పై రాళ్లు దాడి చేశారని కొంతమంది యువకులను అరెస్ట్ చేశారు పోలీసులు. కానీ నందిగామలో బాబుపై రాళ్లదాడి చేసినా పోలీసులు పట్టించుకోలేదనే కోపంలో ఉన్నారాయన. ఇప్పటికే బాధ్యులైన అధికారులను బదిలీ కూడా చేశారు. నాడు ఉన్నత స్థానాల్లో ఉన్న పోలీసులంతా ఇప్పుడు సైడైపోయారు. 2022 నవంబర్ 7న బాబుపై, బాబు కాన్వాయ్పై రాళ్లదాడి జరిగింది. పోలీసులకు సాక్ష్యాలుగా ఫోటోలు ఇచ్చినా చర్యలు తీసుకోలేదు.
కేసును కావాలనే పోలీసులు జాప్యం చేశారని బాబు సైతం సీరియస్ అయ్యారు. బాదుడే బాదుడు నిరసనలో జరిగిన దాడిపై నందిగామ పోలీస్ స్టేషన్లో బాబు, సీఎస్ఓ మధుబాబు, మాజీ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య ఫిర్యాదు కూడా చేశారు. అయినా కూడా నామమాత్రపు బెయిలబుల్ సెక్షన్లు పెట్టారనే కోపంలో ఉన్నారు టీడీపీ నేతలు. దీంతో ఈ కేసును కూడా ఇప్పుడు తిరగదోడుతున్నారు. అంటే రాళ్లదాడి నిందితులకు జైలు తప్పదన్నమాట. ఇక ఏప్రిల్ 22, 2023న ఎర్రగొంగపాలెంలో chandrababuపై రాళ్లదాడి జరిగింది. Z+ security ఉండటంతో నాడు బాబుకి ఎలాంటి గాయాలు కాలేదు. ఈ కేసుపై కూడా టీడీపీ నేతలు దృష్టి పెడుతున్నారు. అయితే ఇవన్నీ ఒక ఎత్తు. పుంగనూరులో టీడీపీ కార్యాలయపై దాడి చేసిన పెద్దిరెడ్డి అనుచరులపై తెలుగు తమ్ముళ్లు నేటికీ కోపంగా ఉన్నారు. బాబుతో నేను అనే సైకిల్ యాత్ర చేపట్టారు కొంతమంది బాబు అభిమానులు. శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు యాత్ర మొదలుపెట్టారు. అయితే వారి యాత్ర పుంగనూరుకు చేరుకుంది. అమాయకులైన సామాన్య కార్యకర్తలు సేదతీరి టీ తాగేందుకు ఓ హోటల్ దగ్గర ఆగారు. కానీ అప్పుడే పెద్దిరెడ్డి అనుచరులు వచ్చి వారిపై దాడి చేశారు. టీడీపీ జెండాలను పీకించి వారి చొక్కాలు విప్పి నడి రోడ్డుపై నిలబెట్టారు. దీనిపై టీడీపీ కార్యకర్తలు భగ్గుమన్నారు. సెప్టెంబర్ 21, 2023న జరిగిన ఘటనపై nara lokesh వెంటనే ట్వీట్ కూడా చేశారు. పాపాల పెద్దిరెడ్డి అరాచకాలకు అడ్డూ అదుపు లేకుండా పోయింది. సైకో పాలనలో సైకిల్ తొక్కటం కూడా నేరమేనా? పెద్దిరెడ్డి అనుచరులు బరితెగించారు. వారికి ప్రజలే బుద్ధి చెబుతారని నాడు అన్నాడు. అయితే నేడు సామాన్య టీడీపీ కార్యకర్తలపై దాడి చేసిన వారిని గుర్తించి కేసు పెట్టిస్తారనే చర్చ జోరుగా సాగుతోంది. పెద్దిరెడ్డి ఇలాకాలో టీడీపీ అనే పదం వినిపించకుండా చేసి సైకిల్ కూడా తొక్కనివ్వకుండా చేసిన వారికి ఇప్పుడు బదులివ్వాల్సిన సమయం ఆసన్నమైందని టీడీపీ అధినేత బాబు దృష్టికి తీసుకెళ్లారట పార్టీ నేతలు. ఇక ఏపీ సీఎం chandrababu నాయుడు తీవ్రంగా కలిచివేసిన ఘటన పార్టీ కార్యకర్త తోటా చంద్రయ్య హత్య. జనవరి 12, 2023న ఈ ఘటన జరిగింది. హోంమినిస్టర్గా బాధ్యతలు స్వీకరించగానే అనిత కూడా తోటా చంద్రయ్యను చంపిన వారిని కఠినంగా శిక్షిస్తామని చెప్పారు. మత పార్టీకి అన్యాయం చేసిన వారిని వదిలిపెట్టమని ముందే హెచ్చరించిందామె. జనవరి 12, 2023న రాత్రి సమయంలో వైసీపీ దుండగులు దారుణంగా హత్య చేశారు. ఇతను మాచర్ల టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డి అనుచరుడు. ప్రశ్నిస్తే చంపుతున్నారని బాబు సీరియస్ అయ్యారు. స్వయంగా కార్యకర్తల కుటుంబాన్ని పరామర్శించిన ఆయన చంద్రయ్యకు నివాళులు అర్పించారు. పార్టీ చంద్రయ్య కుటుంబానికి అండగా ఉంటుందన్నారు. ఇంతటి ఘోరం చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని నాడు ప్రతిపక్ష నేత హోదాలో డిమాండ్ చేశారు. కానీ చంద్రయ్యకు సరైన న్యాయం జరగలేదు. దీంతో ఇప్పుడు ఈ కేసులో హంతకులను వెంటాడైనా సరే జైలుకు పంపించేంత కసిలో ఉన్నారట బాబు. ఏపీ సీఎం chandrababuను కలిచివేసిన మరో ఘటన ప్రొద్దుటూరు టీడీపీ అధికార ప్రతినిధి నందం సుబ్బయ్య హత్య.
ఈయన పార్టీ కోసం చాలా కష్టపడ్డారు. అయితే 2020 డిసెంబర్ 29న స్థానిక రామేశ్వరంలోని జగనన్న కాలనీ భూమి పూజకు ఏర్పాట్లు చేస్తున్న సమయంలో దుండగులు దారుణంగా హత్య చేశారు. ఈ కేసు విచారణలో ఉంది. అంతేకాదు, హత్య సమయంలో అక్కడే ఉన్న 42 మంది పురపాలక సంఘం అధికారులు సాక్ష్యం చెప్పేందుకు రావాలని కూడా కోరారు పోలీసులు. అయితే వైసీపీ అక్రమాలను బయటపెడుతున్నాడనే కక్షతోనే హత్య చేశారని టీడీపీ నేత nara lokesh నాడు తీవ్రంగా సీరియస్ అయ్యారు. పూటకు హత్య చేస్తూ టీడీపీ నేతలను భయపెడుతున్నారని ఫైర్ అయ్యారాయన. ఎమ్మెల్యే అతని బావమరిది చేస్తున్న అక్రమాలను బయటపెట్టినందుకే సుబ్బయ్యను చంపారని ఫైర్ అయ్యారు. దీంతో ఈ కేసులో కూడా బాబు సీరియస్ గా హంతకులను జైలుకు పంపిస్తారు. బాబు లిస్టులో ఈ కేసు ముందు వరుసలో ఉంది. చేనేత కుటుంబం నుంచి వచ్చిన నందం సుబ్బయ్య టీడీపీ అధినేత chandrababu కు పెద్ద అభిమాని. ఆ అభిమానంతోనే కార్యకర్త నుంచి నాయకుడి స్థాయికి ఎదిగారు. ఇక మాచర్ల టీడీపీ ఆఫీసును దగ్ధం చేసిన పిన్నెల్లి ఇప్పటికే జైలుకు వెళ్లారు. ఈవీఎం ధ్వంసం కేసుతో పాటు పలు కేసులు ఆయన మీద ఉన్నాయి. దీంతో పాత కేసులను కూడా తిరగదోడి పిన్నెల్లి సోదరుల అక్రమాలకు చెక్ పెట్టేందుకు సర్వం సిద్ధం చేసింది టీడీపీ. దీంతో ఈ ఘటనలన్నీ కూడా టీడీపీ మొదటి వరుస లిస్టులో ఉంచుకుందనడంలో సందేహం లేదు. ఇక ఇవి కాకుండా నిధుల అక్రమాల విషయంలో మాజీ సీఎం వైఎస్ జగన్ను కూడా కటకటాల పాలు చేసేందుకు బాబు వ్యూహాత్మక అడుగులు వేస్తున్నారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఎన్నో స్కీమ్స్ లో వైసీపీ నేతలు జగన్ అడ్డగోలుగా ప్రజాధనం దోచుకున్నారు. వాటిపై కూడా బాబు దృష్టి సారించారట. తనను జైలుకు పంపిన జగన్ను కూడా అదే జైలుకు పంపేందుకు టీడీపీ ఏర్పాట్లు చేస్తోందని, జగన్ చేసిన అరాచకాలను ప్రజల దృష్టికి తీసుకెళ్లిన తర్వాతే చర్యలు ఉంటాయనే టాక్ వినిపిస్తోంది. ముందుగా ఎమ్మెల్యే నియోజకవర్గాలను అరాచక చంబల్లోయలుగా మార్చి టీడీపీ నేతలు, కార్యకర్తలపై దాడులు చేసిన వైసీపీ నేతలను జైలుకు పంపేందుకు కూడా టీడీపీ కసిగా ఉంది.